బాబు, ఏంటి విషయం? ఈరోజు నువ్వు చాలా సంతోషంగా కనిపిస్తున్నావు. నాన్న, నా మొర దేవుడు ఆలకించినట్టున్నాడు. కస్టమ్స్ ఆఫీస్ నుండి నాకిప్పుడే మెసేజ్ వచ్చింది. అందులో క్లియర్గా ఏముందంటే కెనడా నుండి నాకు ఇష్టమైన ఫోన్ ఢిల్లీకి వచ్చిందని. నేను కస్టమ్స్ డ్యూటీని పే చేస్తే ఇంకా వారు దాన్ని నేరుగా మన ఇంటికి డెలివరీ చేస్తారు. ఫోన్ కెనడా నుంచా? ఎవరు పంపిస్తున్నారు? నాన్న, నా పుట్టినరోజు వస్తుంది కదా, ఇది అత్తనో లేకపోతే రాహుల్ అన్ననో సర్ప్రైజ్ గిఫ్ట్ పంపించుంటారు. ఎందుకంత కంగారు పడుతున్నారు? కస్టమ్స్ డ్యూటీ పే చేయడానికి నాకు 12,000 రూపాయలు ఇవ్వండి ప్లీజ్. నాన్న బంటి, ఓసారి నీ ఫోన్ ఇవ్వు. ఇదిగో నాన్న. బాబు, ఇదొక స్కామ్. మనము ఏ ఫోన్కి ఆర్డర్ చేయలేదు, లేదా మన బంధువులెవరికి ఆర్డర్ చేయలేదు. వాస్తవం ఏంటంటే భారతీయ కస్టమ్స్ డ్యూటీ చెల్లింపు కోసం ఎస్ఎంఎస్, కాల్ లేదా ఈమెయిల్ ద్వారా ఎప్పుడూ సంప్రదించదు. నాన్న, మీరేం మాట్లాడుతున్నారు?
అవును, భారతీయ కస్టమ్స్ ఎప్పుడూ ఫోన్ కాల్స్, ఎస్ఎంఎస్ లేదా ఈమెయిల్స్ ద్వారా డ్యూటీ చెల్లింపును అడగదు. భారతీయ కస్టమ్స్ నుండి అన్ని కమ్యూనికేషన్లు డిన్ నంబర్ను కలిగుంటాయి. దీనిని www.cbic.gov.inలో ధృవీకరించవచ్చు. అటువంటి మోసగాళ్ల గురించి జాగ్రత్తగా ఉండండి మరియు వారిని www.cybercrime.gov.inలో లేదా హెల్ప్లైన్ నంబర్ 1930కి చేయండి.
భారతీయ కస్టమ్స్ ద్వారా ప్రజా ప్రయోజనాల కోసం జారీ చేయబడింది.